ఇదిగో సేవకుడైన వాడు, క్రైస్తవుడైన వాడు అనుదినము విరవబడుతున్న రొట్టె అనుదినము కూడా విరవబడి అనేక మందికి పంచబడాలి. అందుకే మనం ఒక పాట పాడుకుంటూ ఉంటాం, నీ చేతితోనే విరిచిన రొట్టెనై ఆహారం అవుదును అనేకులకు. విరవబడడానికి సిద్ధంగా ఉన్నారా? విరవబడితేనే కానీ పంచబడరు. పంచబడడానికి సిద్ధంగా ఉంటే విరవబడాలి. విరవబడడానికి సిద్ధంగా ఉంటే మిమ్మల్ని మీరు అర్పించుకోవాలి. ఎలాగైతే ఆ చిన్నవాడు 5 రొట్టెలు 2 చిన్ని చేపలు యేసు ప్రభువుకి అర్పణగా చెల్లించేసిన తర్వాత ఆ అర్పణ తన యొక్క ఆకలి తీర్చడం కాదు కానీ అనేక మందికి ఆకలి తెచ్చి ఆయన కృతజ్ఞతలు చెల్లించి ఆ రొట్టెలను విరిచి అందరికీ పంచిపెట్టాడు. నీవు కూడా అనేక మందికి పంచబడాలి అంటే నువ్వేం చేయబడాలి? వెరవబడాలి. ఆ వెరవబడే అనుభవంలోనికి ఇప్పుడు నువ్వు వెళ్తున్నావు కాబట్టి ఎంత వెరవబడతావో, ఎంత విరిగి నలిగిన హృదయము నీకు కలుగుతుందో, ఎంత దేవుని మీద నువ్వు ఆధారపడుతూ ఉంటావో అంతమందికి నీవు పంచబడతావు, అంతమందికి నీవు ఆశీర్వాదకరంగా నీవు ఉంటావు. ఎందుకంటే ఇతరులకు నిత్య జీవ మార్గములో నడిపించేవాడు, అనేక మందికి జీవాన్ని, జీవితాన్ని యేసు క్రీస్తుని ఇచ్చేవాడే సేవకుడు, క్రైస్తవుడు.